పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు 10% కూడా లేవు. టీడీపీ అభ్యర్థికి 90% ఓట్లు వచ్చినాయి. దీని మీద సహజంగానే కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. పులివెందుల్లో గడిచిన 4-5 దశాబ్దాల్లో మొదటిసారిగా స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినాయి. ఓటర్లు తొలిసారిగా తమ ఓటు హక్కుని ఉపయోగించుకున్నారు. అందుకని ఇటువంటి ఫలితం వచ్చింది అని తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. గతంలో ఇక్కడ ఎన్నికలు ఎప్పుడూ ఏకపక్షంగా ఉండేవి. వైఎస్ కుటుంబం పెత్తనం వల్ల ఓటర్లకి ఛాయిస్ ఎప్పుడూ ఉండేది కాదు. రొటీన్గా రిగ్గింగ్ జరిగేది. ఇప్పుడు అందుకు భిన్నంగా ఎన్నిక జరిగింది కాబట్టి ఈ షాకింగ్ రిజల్ట్ వచ్చింది అనేది వాళ్ళ ఎక్స్ప్లెనేషన్. అయితే వైసీపీ పట్ల ఎంత వ్యతిరేకత ఉన్నా 10% ఓట్లు మాత్రమే వస్తాయా అనేది ఎవరికైనా వచ్చే అనుమానం. ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛగా ఎన్నికలు జరిగే ఏ ప్రాంతంలోనైనా ఏ ఎన్నికలోనైనా ఒక పార్టీకి 90%, ప్రతిపక్ష పార్టీకి 10% ఓట్లు మాత్రమే రావడం అత్యంత అరుదు. వైసీపీ అత్యంత ఘోరంగా ఓడిపోయిన 2024 ఎన్నికల్లో కూడా దాదాపు 40% ఓట్లు వచ్చినాయి అనే విషయం గుర్తుంచుకోవాలి. అయితే జనరల్ ఎలక్షన్లు వేరు, స్థానిక సంస్థల ఎన్నికలు వేరు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకపక్షంగా ఎన్నికలు జరగడం అరుదేమీ కాదు అనేది మరికొందరు చెప్పేటువంటి మాట. ఈసారి పులివెందుల ఉప ఎన్నిక సందర్భంగా కనీ విని ఎరుగని రీతిలో ప్రభుత్వం బందోబస్తును ఏర్పాటు చేసింది. దానివల్ల వైసీపీ ఎప్పుడూ చేసేటువంటి రిగ్గింగ్కి అవకాశం లేకుండా పోయింది అనేది వాస్తవం. అయితే అదే సమయంలో టీడీపీ రిగ్గింగ్కి పాల్పడడం వల్లే ఈ భారీ గెలుపు సాధ్యమైంది అనేది వైసీపీ ఆరోపణ. గతంలో కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇదే విధంగా 90% వార్డుల్ని వైసీపీ గెలుచుకుంది. అప్పుడు రిగ్గింగ్ జరిగిందని ఒప్పుకుంటే ఇప్పుడు కూడా జరిగి ఉండటానికి అవకాశం ఉంది అనేది టీడీపీ వాదన. పులివెందుల్లో రిగ్గింగ్ జరిగింది అని చెప్పటానికి వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు ఒక వీడియో పోస్ట్ చేశారు. కానీ ఆ వీడియోతోటి ఆ పార్టీకే ఎదురు దెబ్బ తగిలింది. ఈ జడ్పీటీసీ ఎన్నికలు కోయా ప్రవీణ్ ఐపీఎస్కి అంకితం అంటూ అంబటి ఒక వీడియోను పోస్ట్ చేశారు. Koya Praveen Kurnool range DIG. ఈ ఎన్నికల్ని కట్టుదిట్టంగా నడపడంలో ఆయనదే కీలక పాత్ర. అయితే ఆయన సారథ్యంలో టీడీపీ రిగ్గింగ్ చేసింది అనే అర్థం వచ్చే రీతిలో అంబటి ఈ వీడియో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో ఒక వ్యక్తి బ్యాలెట్ పేపర్ల మీద వరుసగా గుద్దుతున్నాడు.
అంటే పులివెందుల్లో ఈ విధంగా రిగ్గింగ్ జరిగింది అని అంబటి ఉద్దేశం. అయితే విషయం ఏంటంటే ఆ వీడియో ఏపీది కానీ పులివెందులది కానీ కాదు, అది పశ్చిమ బెంగాల్లో జరిగిన ఎన్నికలకు సంబంధించింది. ఫ్యాక్ట్ చెక్ కింద ఏపీ ప్రభుత్వం దీన్ని ఎక్స్పోజ్ చేసింది. ఒరిజినల్ వీడియోలో బెంగాలీలో గొడవ పడుతున్నటువంటి వాయిస్లు స్పష్టంగా వినిపిస్తున్నాయి.
এইভাবে থাপ্পা ভোট দিও না। তুমি এতদিন ধরে বলছো যে বৌদি আমি তোমার পাশে আছি, বৌদি আমি তোমার পাশে আছি বলেই যাচ্ছ, এটা তুমি কি করছো?
దీంతో సహజంగానే వైసీపీ చేసిన రిగ్గింగ్ ఆరోపణలు నీరుగారిపోయినాయి. అయితే అధికార యంత్రాంగం సహకారంతో టీడీపీ ఈ ఉప ఎన్నికని ఇంత పెద్ద మెజారిటీతో గెలిచింది అనే మాట మాత్రం వాస్తవం.